ఓ పరిక్షిత్తు మహారాజా, నీరాటవనాటములకు పోరాటం బెట్టుగలిగే పురుషోత్తముచే నారాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్ర కుంజరమునకున్న అని ప్రశ్నించినావు కదా పరిక్షిత్తు మహారాజా. అందుకోసమే అయ్యా ఓ పరిక్షిత్తు మహారాజా, ఈ గజేంద్ర మోక్షము కథ వింటే చాలు, గజేంద్ర మోక్షనంబును నిజముగా పఠించునట్టి నియతాత్ములకున్ గజరాజవరుదుడిచ్చును గజతురగ చందనములు కైవల్యంబున్. ఓ పరిక్షిత్తు మహారాజా, ఈ గజేంద్ర మోక్షమును ఎవరు పారాయణము చేస్తారో, అది ఎవరు వింటారో, ఎవరు పారాయణము చేయిస్తారో వారందరూ కూడా కైవల్యాన్ని పొందుతారు. ఇక్కడ తురగచందనములు, గుర్రాలు, ఏనుగులు, రథాలు అన్నారు.